బువ్వ ఘనమైన బువ్వ ఓ గన్నేరు బువ్వ.
అరే వరంగల్లో జిల్లా నీది ఒంటి మామిడి పెళ్ళి ఈ వరంగల్లో
జిల్లా నీది ఒంటి మామిడి పెళ్ళి నీది.
ఏ మైదాకు తోరణాలు
మర్రాకు డొప్పలు తల్లి
ఈ నలభై ఆరు నీది నదురు పట్నాలు
స్వామి
ఈ నలభై ఆరు
నీది రదరు పట్టాలు స్వామి.
ఈ నదురు పట్నాలు నీకు కుండా బోనాము స్వామి. ఈ కొమరవెల్లిలో ఆ గంగలో
పూజిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
అయ్యా గుండు వీధి గుండు
నీది సుకుమారు గుండు
సుకుమాను గుండు
నీది సుకలాది పర్వతము
ఆ గంగరేగు చెట్టు కింద గరిదాయాలు నీకు ఆ గంగరేగు చెట్టు కాడా
నీది చెట్టు కింద గరణిందగల్లు నీకు
ఈ కుయ్యలేని బండి నీది కములేని గారే
నీది నీది బండి నీది కమిలేని గారే స్వామి.
ఈ కుయ్యలేని ఆ ఎర్ర గొర్ర బాలతోని
ఎన్నతోని పోనాలయ్యా
ఆ కురగొర్ర బాల
పాలతోని కుండతోని పోనాలయ్యా
ఆ కురగొర్ర
పాలతోని కుండతోని పోనాలయ్యా.
మేడారంలో
పూజిన పువ్వ ఘనమైన పువ్వ ఓ గన్నేరు పువ్వ.
తల్లి దారు బండ
పండానిది జంపన్న వాగునై
ఈ చిలకలాది
గట్టు నీది సిద్ధి మేడాలు తల్లి
ఈ అవసరాది
లాది గట్టు నీది అది మేడాలు తల్లి.
అయ్యో పెద్ద బిడ్డ సారాలవ్వా,
చిన్న బిడ్డ నాగులమ్మ,
ఆ పెద్ద బిడ్డ సారాలవ్వా,
చిన్న బిడ్డ నాగులమ్మ,
ఈ ఎదురు బిల్లాలు నీకు ఎద్దు బెల్లాలు
తల్లి.
అరే భార్య భర్తలు గుడిలో ఏడు రోజుల ఏడు మాపుల ఏడు పొద్దుల కంటికి నిద్రలేదు, ఒంటికి సుఖం లేదు, కొండ కన్నం లేదు, తల్ల కింద తల్ల కింద తప చేస్తున్నారు భార్య భర్తలం. ఆ భార్య భర్తల కందిని కాదు రామా.
మరి వరపడ వైకుంఠం దాపడ బ్రహ్మాండం నడవేండి కొండ కైలాసపతి శృతి ముడితే భగవంతుడు చూడవమ్మా. అమ్మా దిగులు బారి దేవుడమ్మా రామా రామా, దిగులు బారి దేవుడమ్మా రామా రామా. భగవంతుడు దిక్కున లేచిండు. ఎప్పుడైతే భగవంతుడు చూడు మండపంలో కూకున్నాడు, దిగులు పడి దిక్కున లేచిండు. ఈ కలి సోక ఎవరిదని తూర్పు పరమట చూడబడ్డనా. తూర్పు చూసిండు, అటువంటి పరమట చూసిండు, ఉత్తరాన చూసిండు, దక్షిణాన చూసిండు. అమ్మా ఎవతరాయి తోడు కొడకాడి వంద కొరకాడి వంద అడిగేసిన పరమేశ్వర పిల్లలున్న వారు పిల్లలు లేని వారు దాని భగవంతుడు కూడా అమ్మా ఏర్పాటు అయ్యావంటే భగవంతుడు ఏర్పాటు చేస్తే ఆ భగవంతుని అందిన వాళ్ళు ఎవరో పడ్డరు. మరి ఇక్కడ కాదు అక్కడ కాదు, ఏడు వందల ఎనభై ఆవిడ దూరం ఉన్నది ఆ ఊరు. అది ఏ ఊరయ్యా? మరి ఆ ఊరు మాత్రం అనగానేమి సుభాశీల నగరం. సుభాశీల నగరం ఏలే రాజు సుభాశీల రాజు, భార్య సుభద్రదేవి. ఆ తల్లి గర్భాన కొడుకు కలిగిండు. కొడుకును పెంచి పెద్ద చేసి అదిగో అటువంటి ఇరవై ఏళ్ళ కొడుకు అయినాక కొడుకు పెళ్లి ఎత్త కోడలు వచ్చింది. మరి ఆ కోడలు అగో అత్త అగో అటువంటి బలగవంతం ఉండంగా అయ్యో నా గర్భాన బిడ్డలేక పాయననేది ఒక భర్తను తీసుకొని మరి బల్లల ధనధాన్యం రింపుకొని తిరుపతి, శ్రీరంగం, కాశీ, కాళాద్రి, ఎగో తిరుపతి, దిగో తిరుపతి, రామేశ్వరం, భద్రాచలం, చెన్నూరు, జగన్నాథం భూమి మీద ఉన్న పుణ్యక్షేత్రాలు తిరిగిండు. ఎక్కడ వారికి సంతానం దొరకలే. కానీ అదిగో అటువంటి బాధతోని బయలుదేరి ఎలుక మర్రి పోతా అంటే ఊరు లేని పాట విన పాడబడ్డ శివ అటువంటి శివుని గుడికి ఆడికి వచ్చి మరి పాడబడ్డ గుడిని భక్తి తెచ్చి భక్తితో పూజలు చేస్తాను. అరే నేను పోయి ఆ తల్లికి మాట చెప్పి అటువంటి సంతానం ఇచ్చి రాకపోతే ఇద్దరు భార్య భర్తలు గుడిలోన ప్రాణం తీసుకుంటారు తల్లులారు.
గుళ్ళల్ల భార్య భర్తల ప్రాణం పోతే అది అటువంటి నా గుళ్ళు నీ గుళ్ళు కౌసుగుళ్ళు అవుతాయి. భగవంతుడు అనటోడు ఉన్నాడా లేడా అని సాబిద్దరు మట్టి పోతారు. అదిగో ప్రతివతరాలు మాట అంటే పచ్చి గోడ రౌతు ఎట్ట రౌతు ఎట్టత్తుకపోతావు, ప్రతివతరాలు మాట గట్టత్తుకపోతారు. ఇక నేను పోయి ఆ తల్లికి మాట చెప్పి బలం ఇచ్చేస్తానన్నాడు తల్లులారా. అప్పటిదప్పుడే భగవంతుడు చూడు బయలుదేరుతానని ముందుకు మూడు అడుగులు ఎత్తాడు. అబ్బో నేను ఇదే రూపకంగా పోతున్నా, భగవంతుడే దిగచ్చిండాని వాళ్ళు నా ప్రాణం అడ్డుకోని తిరిగి దేవలోకం వస్తారు. దేవలోకానికి నరలోకానికి దారి ఉంటుందని అప్పటిదప్పుడే భగవంతుడు రూపులు పొడవారి రుద్రవేగుడై జలవాలు పొడవారి చంద్రవేగుడై ఎడవ సంగని ఎండి దోలే కుడి సంగన బంగారు దోలే తొలి మురి గంటలు తొంభై ఆరు లక్షలు నాదున్న గంటలు నలభై ఆరు లక్షల గంటలు శంకులు భగవంతుడు ధరించుకున్నాడు. ఆ భగవంతుడు చూడు రూపేళ్ళ ఉత్తరాక్షమాలను ధరించుకున్నాడు. అది ఎడవ సంకన ఎండి దోలే భగవంతుడు ఏదైనా ఇక భగవంతుడు బయలుదేరటనే అమ్మా పరమేశ్వరుడు చూడు. భగవంతుడు బయలుదేరేటప్పుడు భగవంతుడు తోని అన్ని జీవులు బయలుదేరుతున్నాయి. ఎర్రి పిల్ల తెరి పిల్ల సంగర చిలుక పిల్ల నంది పిల్ల నాగన్న అయ్య తోని ఐదు జీవులు గల్లవారు. ఇక భగవంతుడు కాదే అమ్మా. విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు వారి మమ్మతో చేసిన మట్టి బొమ్మలంట, బొమ్మలంట. ఆకాశాన్ని మూడు వరకు వారి మమ్మతో చేసిన మట్టి బొమ్మలంట, బొమ్మలంట. మిద్దెలు లేని మేడలు లేని కొందమురవోకే మనసా కొందమురవోకు. అగ్గి దేవుడు అనుభవించే మిద్దలుండబోవు మనకు మేడలుండబోవు. జై భూములున్నాయని జాగలున్నాయని కొందమురవోకే మనసా కొందమురవోకు. విధనాచారి ఇంట ఉండను భూములుండబోవు మనకు జాగలుండబోవు.
ఇంట్లో ఉండగా పువ్వులుండవు, మనకు జాగలుండవా.
ఓరి కొడుకుతున్నారు బిడ్డ ఉన్నది కొండపురమోకే మనసా కుందమురమోకు ఎవరో నచ్చి కోరిక పొంగ కొడుకులారి అంట మనకు బిడ్డ రాదంట. అయ్యో చేతుల బెల్లం ఉన్నంత చేతే కాకి బలగమంట నరహరి కాకి బలగమంట. చేతుల బెల్లం సరిపోయినాక ఎవరు దారి అంట మనకు ఎవరు దారుదంట. ఓరి జీవులు ఎనభై నాలుగు లక్షల సావు పుడగలిగడా నరహరి సావు పుడగలిగడా. ఎవరు చేసిన పాపకర్మము అనుభవించదకడా నరహరి అనుభవించదకడా. గుంపు చప్పున గుర్ర పరుగులు ఎప్పుడో ఏ యాలలో నా సప్పరించగా మింగు చేతులు రాలియాకు పొదగతును రాతిలింగము భంగమవును నరలోకము నష్టమవును కలియుగము కథమవును. చెప్పలేదా తల్లిదండ్రికి గంజి పోయని తనయులున్నారెందరా. తల్లిదండ్రికి గంజి పోయని తనయులున్నారెందరా. తల్లిదండ్రికి గంజి పోయని తనయులున్నారెందరో. ఎవరు చేసిన పాపకర్మలు అనుభవించారక్కడ. అత్త మామకు గంజి పోయని కోడలందరూ, అత్త మామకు గంజి పోయని కోడలందరూ కొందరు. భగవంతుడు రాను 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 కైలాసం కొండ వీడికెళ్ళి అదిగో దిగాను నరలోకం దిగి వచ్చినాడే. ఎప్పుడైతే భగవంతుడు గుడి కాడికి వచ్చిండో గుడిలో నా భార్య భర్తలుడు కడుపు కన్నం లేదు, కంటికి నిరత లేదు, ఒంటికి సుఖం లేదు. సిరిసి కింది పెట్టి సిరి పాదాలు మీదికి పెట్టి ఒంటి వరగాలు తపలు చేస్తాను. అబ్బబ్బా వాళ్ళు పూజ భిన్నం చేసి నా వేడికి రావాలంటే ఇక నేను గలగల గలగల గంట కొడతానన్నాడే. గలగల గంట కొడతాను దేవదేవుడు. గంటలు మూగలు కొట్టవట్టనా భగవంతుడు. అంతదండిగా దేవుడైతే రా రాము ఓ రామా. శంకులు కూడా సీతమట్టను రాము రామ రామ.
శంకులు కూడా చేత పడ్డడే రామో రామ రామ.
ఎప్పుడైతే భగవంతుడు గనగన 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 గంటలు కొట్టబట్టారా అంతమంది భగవంతుడు కాదే అమ్మా. గనగనం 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 గనగనం.
ఎవడన్నా అత్త కంట కొట్టుకోవాలి కానీ ఈ ఊదుడు ఎక్కడిది?
కాదురా, మొన్న నేను ఎక్కడ పోయినా ఎరికానా ఇల్లంతకుండా పోయినా, ఈ పీకకి ఎంత అయితే అని అడిగిన వాడు ముప్పై రూపాయలు అయితే అన్నాడు.
ఎంత పెట్టి కొనుక్కొచ్చినావు?
అరే ముప్పై ఎక్కడ పదిహేను రూపాయలకి అన్నీ అన్న. నేను కొన్న ముఖం అని వాడు అన్నాడు.
ఏ అంటాడు నిజంగానే.
వీడు నా ముఖం ఈసారి ఇచ్చిండని వాడు ఏం చేసినా నిరదపోయేదాకా చూసిన గంప నిండా పెట్టుకొని ఉన్నాడు వాడు. గంప గంప పట్టుకొచ్చిండ్రా,
లేకపోతే నువ్వు పది పెట్టి కొనుక్కొస్తావా? ఏమైనా ఎత్తుకొచ్చులేరా నీ పని.
నీ ఇంటికి రానియకు నన్ను ఏమన్నా ఎత్తుకొస్తా.
ఇప్పుడు అదేంటి అది ఎత్తుకొచ్చింది కాదా?
గనగనం గనగనం గనగనం
ఓయ్యా ఊదాకు నరలు సత్తావు అందరూ అయితే గంట కొట్టుకు గంట.
అమ్మమ్మ
అగో ఇది ఎక్కడ మళ్ళీ రెండు తీర్లు వస్తాంది అది.
అత్తది ఇది పైసలు పెట్టుకున్నది కాబట్టి ఇంకో తిరగసది వస్తుంది.
అమ్మమ్మ
ఏ చెల్లెమ్మ
గండనాదము తల్లి ఇన్నాదేమో, గండనాదము తల్లి ఇన్నాదేమో, శంకరనాదము దేవుని నాదా, గండనాదము తల్లి ఇన్నాదేమో. నీ నామమెన్నడో శివ శివ నీ నామమెన్నడో, శివరాత్రి నాడు ఒక పొద్దురా శివ శివ నీ నామమెన్నడో. రామా ఏమండి ఏమండి శ్రీవారు,
పన్నడు అయ్యో పన్నుడంటే సంబరం పోతాని
ఏమండి ప్రాణేశ
భగవానుడు తెల్లదనం.
తానే ఇంట్లో ఇంట్లో పిల్లలు అవుతారు.
లోకేశ,
ఎంత కట్టపడాలి, ఎంత పూజ పట్టాలి.
అడవంటరా బామ్మర్దను.
ఎందుకు అట్లా అంటావు?
అలా
మనిషి నువ్వు ఎట్టెట్ల మనిషివి, ఏ లెక్కల మనిషివి?
ఎట్లా పడితే ఏ రకం మనిషి దొప్పుడు దొబ్బితే ఆ పిల్లలు వరేగానే అతను ముసలిని పడితే కూర్చుని న్యాయ పడితే పట్టనే పడితే లుచ్చే.
దొప్పుడు దొబ్బితే నా పిల్లలు ఎవరికా మేము అడ్డం పని నేను ఎడతాను, బలపచ్చి నువ్వు పెడతాను. నా నిర్ద డిస్టర్బ్ చేసిన నన్ను ఎందుకు లేపినే?
కానీ నాదా గుడి ముందు ఎవరో గనగన గంటలు బొమ్మూన శంకులు పడతారు. తపస్సు భిన్నము చేయకుండా నేను ఇక్కడ మొక్కుంటుంటా, నువ్వు వెళ్ళిపోయి దానం చేసిరాపో.
ఆహా.
నీ లైను నువ్వు గుళ్ళే, నేను గుడి ముందుకు దప్పున నేను గుడి ముందుకు పోతే నాకంటే అలగద కూడా వచ్చిందంటే ఈ ఊరు పొలమరి ఎల్లగొట్టేస్తా.
ఆ. ఆ.
మరి వాడే ఆయమన్నాడా వెనుక మరితే గుడి ముందు నా బతికి ఏం కావాలి?
ఆ, వాడు వెనక పడితే నాకు అదేం కావాలి?
వాడు వెనుక మరితే నాకు గతి ఏం కావాలి?
నేను కింద, వాడి మీద, వాడి మీద, నేను కింద.
నేను కింద, వాడి మీద, వాడి మీద, మరి నేనెప్పుడు మీద అవుతాను? ఇక
మూడు గంటల వరకు అవుతుంది.
సరేనాదా?
ఓ
ఆడి పోతే లొల్లి అవుతుంది అన్నావు, కానీ ఆడి పోకుండా వాళ్ళతో నువ్వు లొల్లెందుకు పెట్టుకోవాలి?
లొల్లి అవుతుంది.
ఆహా.
తపస్సు భిన్నం లేకుండా నువ్వు ఇక్కడ మొక్కుంటుడు, నేను పోయి దానం చేసేస్తా.
ఏ నీ లైను
ఓహో నీ లైను
చూస్తానా మొగలు గొడవపడి మొగలు.
చూస్తాలా బాబు, ఏం చేసింది ఇప్పుడు అది?
అయ్యో నిన్ను ఉండమని పోతానంటే లేదా నీ కదర కట్టు ఉన్నదన్నట్టు మనది.
అట్లా కాదురా, గుళ్ళంతా చీకటి ఉందే, నాకు భయం అవుతుంది అంటానా నాకు.
నీకా
ఓ దేవుడా, గుల్లెమకు అంటే గుల్లె చీకటి అన్నాడు, గుడి ముందు అంటే వచ్చిన వారికి నాకు లొల్లి అవుతుంది అంటే. మనిషి మందానికి మందమే, మొట్టుకు మొట్టే ఉన్నాడు గాని ఒట్టి పిరికి మనిషేనా? ఎన్నడన్నా ఒక్కనాడు అర్ధరాత్రి పూట ఆయన కౌతలు కత్తందంటే నేను పొంది బయటికి ఓడే.
ఓ అవ్వా, డబ్బులు నువ్వు ఊరికో పైలేకపోతావు, వీడికి అత్యం కావాలి.
ఓ ఆనాడు ఎగురం బాగా వస్తుంది ఆయనకు. తలుపులు పెట్టుకో ముందుకే మంచం కింద లోట పెట్టుకుంటాడు అయ్యా.
అయ్యో వీడు ఇంత బతుకు బతికి లోటగాడేనా
ఆడికే అయిపోయింది అనుకుంటాను అయ్యా.
ఏం చేసిండు?
ఓ రోజు పొద్దుగాల ఏమండి ఛాయ్ అయింది, ఛాయ్ తాగుతూ ముఖం కడుక్కో అన్న. చెప్ప చెప్ప లేచి నా మంచం కింద లోట పట్టుకొని పోయి అయ్యా ముఖం కడుగుతాడు తలగవాడి.
వీడు?
ఆ లోటే.
ఓరు వారియే, ఇక నువ్వు బతకద్దురా.
ఓ
ఎందుకురా
పోయి మెయిన్ రోడ్ అయినా వండి ఏదన్నా ఎక్కిపోతే పుచ్చకాయ వలిగినట్టు వలుగుతావు.
నేను ఒక్కనేనా బిడ్డ, నువ్వు కూడా రావాలి నాతో.
ఎందుకురా?
నేనే పాపం చేసి
ఇంకా నేనే పాపం చేసినరా, నేను రాను.
ఆ నువ్వు కూడా పాపం చేసి మర్చిపోతావురా.
మొన్న మా ఇంటికి వచ్చి
మొన్న పొద్దుగాలే బాబు రమ్మని ఫోన్ చేసిన,
ఎక్కడికి? పార్టీంటికి.
కోఆర్డినేట్కి రమ్మన్నా. దవదవ బిడ్డడు పని చేసుకుని బుర్రని వచ్చిండు.
మా ఇంటికి వచ్చి
అతడితోనే బాబు రా అంటూ ఇంటికి తీసుకొని పోయినా.
ఆ ఆ
ఇంటికి తీసుకొని పోయి ఆ మంచం కింద లోటు తెచ్చి చేతులు పెట్టి కడుక్కో బాబు కల్లా అన్న.
ఆ అంతే.
ఈ కళ్ళంటే ఎవరికైనా ఆశ, కొడుకు కళ్ళే పోతుంది కావచ్చు అనుకో, దవదా వేయండి అదే లోట పట్టుకున్నా వచ్చుకొని మొగ కడుక్కున్నావు అనుకో.
నీ ఇల్లు కాలిపోను కదా.
ఈత పత్తి పడుతుంది.
నీ ఇంటి మోకాలు ఈత పత్తే ఎడమకాలు చెప్పనుకోని సంపు.
నువ్వు మళ్ళా వస్తావని వచ్చింది నీకు.
ఇప్పటికప్పటికన్నారు లేదంటే లేమిడెంతగలగున కాదంటే కరవు సంభవించును వచ్చిన సంగమయ్యను లేదా అని ఎల్లగొడితే మనకు పాపమెంతో పుణ్యం కలగది నాదా.
భార్య భర్తలు కనుక నేను వరాలు ముత్యాలు పట్టుకున్నారు. గుడి ముందుగా తండ్రి దేవి భార్య భర్తలు కనుక నేమి గుడి ముందు చూడనమ్మా. అమ్మా జవదారి కోయలడా జవదారి కోయలడా భార్య భర్తలైనా భరవైలు వెళ్ళనా జవదారి కోయలడా జవదారి కోయలడా జవదారి కోయలడా భార్య భర్తలైనా భరవైలు వెళ్ళనా జవదారి కోయలడా జవదారి కోయలడా జవదారి కోయలడా కాకుడి ముందుకైనా రానే
అయినా మనది మన గుడి ముందు పోతానే కానీ వచ్చినోడే కూడా ఊరికి పోయి తాకుడు తాకుతే కొడుకు మూడు రోజులగా మంచి అడగద్దిగా.
అంతే.
ఓరి నాయనా, నువ్వు నియంగానే తాకేవురా, నువ్వు తాకితే నేను బతుకుతా, నిన్ను చూడబోతే అన్నారానికి ఇడిచిపెట్టే మేకపోతోలు ఉన్నావురా అయ్యా.
నల్ల తుమ్మ కొడుకు
అచల్
నీ
హర్షన్ బద్మాష్.
అయ్యో ఏందావా వీడు గిట్ల ఉరికేస్తాడు, వీడి పిచ్చి వేసిందా కట్టేయి.
నీ ఆవా
ఎవరు బే ఏ పల్లరా లుచ్చే ఈడియట్.
గిట్ల ఉండాల, మచ్చలేని మేకపోతులు ఉన్నాడు వీడు.
లేదు లేదు డౌట్ పోతు.
ఎల్లవ తల్లి మొక్కరు చూడు, మేకపోతులు నల్లది.
వద్దయ్యా, ఆయన తిరిగిపోకయ్యా, వద్దయ్యా వద్దయ్యా.
అరే జర ఆగరా విడిచిపెట్టే. ఏ బెంచ
ఓ అవ్వా కట్టేయి వాడిని కట్టేయి.
అంటే నీ కుక్కను అర కట్టేయండి.
కట్టే కట్టే.
అబ్బో కుక్క అన్న పిలుచుకుంటే దగ్గరికి వస్తుంది కానీ వీడు పిలిచినా పోయే తట్లేడు దగ్గర.
అరే నన్ను విడిచిపెట్టు.
ఓయ్యా, ఆయన కొడతాడని నువ్వు భయపడతానవా?
ఎవరు బే?
కాదానవా వాడు తక్కువ ఉన్నాడా?
మనిషిని చూడకపోతే మందానికి మందమే ఉన్నాడు, కానీ ఒప్పుడు ఒప్పుడే సెట్ అయింది.
అయ్యో ఆ పండు ఎంత తీయడదో నీకు ఎరికేనా?
ఆ చెట్టు ఎంత లొట్టా నీకు ఎరికేనా?
ఓ అది పొయ్యి కూడా ఎక్కరాదు ఆ చెట్టు.
అదేనా?
అదే అది దూది.
ఇగో నువ్వు ఆడ కూర్చో, ఇక అట్లనే
అరే జర ఆగే జర ఆగే జర ఆగే.
ఓ అవ్వా అవ్వా
ఏ కుసరా అర కాడికత్తడా.
కూర్చో అంటారా?
దొరసాని, ఎక్కడ దొరికిండు వీడు గాయదోడు?
ఓ
ఏ చేలగా తెంగ ఉంచుకున్నది మొన్ననే.
అవ్వా మీకు జతగలవలే, మాణిక్యం వల్ల నువ్వున్నావు, మా సొంత పేవోల వాడున్నాడు. ఆ గుల్లె గుల్లె దీపం వల్ల నువ్వున్నావు, గుడి విని కొంగోలే వాడున్నాడు.
అయ్యా ఇల్లు అన్నద్దు.
అవ్వా కొత్త బట్టకు మాస్కేసిన గుడ్డోలే మస్కంత ఉన్నట్టు వాడున్నాడు. ఎక్కడ దొరికిండు? నువ్వు ఏడ మెచ్చినావు తల్లి బిడ్డ, చంద్రదీపం ఉన్నట్టున్నావు.
అయితే వీడు గజ్జిలేసిన కుక్కలు ఎక్కరు ఉక్కుంటా మా సంసారం బాబని ఎక్కడికి వెళ్ళొచ్చాను?
అయ్యో రారా, నువ్వు అట్నే వచ్చినావు అనుకో, నా నా కట్టె తీసి నీ కాళ్ళలో పెట్టిన అనుకో, తెల్లంగా తెల్లార వరకు ఈ ఊళ్ళే ఆడి కుక్కవై పుడతావు.
అంతే.
ఈయనను మో కుక్క అని చెప్తే నిన్ను ఏమైనా పత్ర కొంటే దింపుకొస్తాడు.
లేదు నీ చిత్తగారు వాళ్ళ కోసం చూడాలి ఇక.
రారా, నువ్వు బాధపడకు, నువ్వు మో కుక్క అట్లా చూడు అని.
నాయనా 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 జంగమయ్యా నీవో నాయనా, నీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరి ఉన్న ఊరు మందనాలు ఎక్కడ ఉండే నాయనా? ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరి ఉన్న భూములు మందనాలు ఎడ దువ్వుకొని ఉండేటి తావురాలు ఎడ ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా జంగమా? ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా జంగమా? ఊరు అనుకున్నావా, కళ్ళం అనుకున్నావా, ఏము అడగా వద్ది ఏము దానము ఎద్దు వరాలు ముత్యాలు ఉండిపోయినా.
ఊరు పేరు చెప్పవే, పల్లె పేరు చెప్పవే మాయమ్మ. ఊరు పేరు చెప్పవే, పల్లె పేరు చెప్పవే మాయమ్మ. ఎందుకంటే మీరు పూజ చేస్తా ఉన్నదే ఊరు ఎక్కడ, పల్లి ఎక్కడ, మనివన్న మూడు మందరాములు ఎక్కడ, తవ్వుకోరి బండేడు తావురాలు ఎక్కడ, తానవాలు పుట్ట ఊరు చెప్పవే బిడ్డ. నీ కట్టిన కడిగన్నం కాచారం చెప్పు బిడ్డ, నీ కట్టాన్ని కట్టెక్కించి పోతానన్నాడు.
ఆయన సంగమయ్య నీవు నాయన నాయన ఒక మాట అన్న బిడ్డ, నీది ఏ ఊరు ఏ పల్లి? ఈ గుడిలోన కనుక నీవు ఏ ఓడగొట్టుకున్నావు, ఏ వెంకులాడుకుంటానో బిడ్డ, ఈ గుడిలోన ఎందుకు పూజపడినవా అన్న. నాయనా నాది ఇక్కడ కాదు అక్కడ కాదే, నాది సుభాశీల నగరం. సుభాశీల నగరం పరిపాలించేవాడు నా భర్త సుభాశీల రాజు. నా పేరు సుభద్రదేవి.
ఆ
గర్భాన కలిగిన ఒకగాను ఒక కొడుకు, ఒక్క కొడుకు పేరు కనుక నీ ఉమ్మంతరాజు.
ఆ
కొడుకు పెళ్లి చేసిన కోడలు శశిరేఖదేవి.
ఆ
నేను ఒక్కరోజు దినమందు ఒళ్ళల్చిపోయి జ్వరం వచ్చి పండుకుంటే ఆ కోడలచ్చి కనుక ఏమి అత్తమ్మ నీకేమైందని పన్నెత్తి పలకరించబాయనా. నా కడుపులో పుట్టిన బిడ్డుంటే కనుక నేమి అవ్వా నీకేమైనా నా బిడ్డ కనుక నేమి నా కష్టం ఈసారి ఇయ్యకపోను, నా సుఖం ఈసారి ఇయ్యకపోను. అందుకే అన్నరవ్వలారు ఇప్పటికప్పటికంటారు ఏ తల్లి కాని కొడుకుల కనాలి, కోటికి విరుదలాల బిడ్డల కనాలి, ఎల్ల లోకం మీద పేరు ప్రఖ్యాతి పొందాల, భూమి మీద కచ్చిన ఆడ శ్రీ కనుక.